ఢిల్లీలో జరిగిన పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో భారత్ ఎన్ని మెడల్స్ సాధించింది? జవాబు 22. ఢిల్లీలో వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్స్ పోటీలు ముగిశాయి. భారత్ 22 పతకాలను గెలుచుకుంది. ఖతర్, యుఏఈ, జపాన్ తర్వాత వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ నిర్వహించిన నాలుగో ఆసియా దేశంగా ఇండియా నిలిచింది. ఇటీవల నేవీలో చేరిన యుద్ధనౌక పేరు ఏమిటి? ఐఎన్ఎస్ ఆండ్రోత్. ఇండియన్ నేవీలో మరో యుద్ధనౌక చేరింది. శత్రు దేశాల సబ్మరైన్ల ఉనికిని పసిగట్టేందుకు విశాఖలోని నేవల్ డాక్యార్డ్లో ఐఎన్ఎస్ ఆండ్రోస్ జలప్రవేశం చేసింది. నేవీకి ఇది రెండో anti submarine warfare shallow water craft. Telangana ప్రభుత్వం కోల్డ్రిఫ్ దగ్గు సిరప్పై నిషేధం విధించింది. అయితే ఈ సిరప్లో వాడే రసాయనం పేరేమిటి? డైఇథైనల్ గ్లైకాల్. దక్షిణ కొరియాలో భారత రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? గౌరంగలాల్ నియమితులయ్యారు. ఆయిల్ ఫామ్ సాగులో తెలంగాణ రాష్ట్రం ఎన్నో స్థానంలో ఉంది? నెంబర్ 1 స్థానంలో ఉంది. ఉద్యోగం రాని గ్రాడ్యుయేట్లకు 2 ఏళ్ల పాటు నెలకు 1000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తున్నట్లు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారు? బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రకటించారు. దేశంలో మొట్టమొదటి గ్రామీణ గార్బేజ్ కేఫ్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు.